హాయ్ అండి, ఈరోజు ఎండి చేపలు టమోటాతో దోసకాయ పులుసు ఎలా పెట్టాలో చూద్దాం. ఒక దోసకాయను తీసుకోండి, మూడు టమోటాలు, ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి వీటిని తీసుకోవాలి. తీసుకొని దోసకాయ మొత్తం టమోటా ఉల్లిపాయలు పైన తొక్కలన్నీ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా చేపలను ఉడకబె అంటే ముందు శుభ్రం చేయాలి కాబట్టి కొద్దిగా వేడి నీటిని కార్చుకొని ఆ చేపలను సన్నగా ముక్కలు తరుక్కొని ఆ వేడి నీటిలో ఒక ఐదు నిమిషాలు నానబెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు ముందుగా తీసుకున్న దోసకాయలు, టమోటాలు, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ చిన్నగా ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని దాని మీద ఒక బాండీ పెట్టుకోవాలి. బాండీ హీట్ అయిన తర్వాత ఒక వంద గ్రాముల ఆయిల్ వేసుకోవాలి. ఒక వంద గ్రాముల ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టు పెట్టుకున్న ఉల్లిపాయలను ఆ తాలింపులు వేసుకోవాలి. ఆ ఉల్లిపాయలు వేగిన తర్వాత ఒక కరివేపాకు రెబ్బను వేసుకోవాలి. అవి కూడా మగ్గిన తర్వాత టమాటా ముక్కలను వేసుకోవాలి. టమోటాలు మాడిపోకుండా అలా కలుపుకుంటూ ఉండాలి. తర్వాత మగ్గిన తర్వాత దోసకాయ ముక్కలను వేసుకోవాలి. ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని బాగా ఆయిల్లో ఆ ముక్కలను ఉడికించుకో ముక్కలను బాగా కలుపుకుంటూ ఉండాలి. అటు ఇటు ముక్కలు మాడిపోకుండా ఉప్పు కారం పట్టేలాగా ముక్కలను బాగా తిప్పుకుంటూ ఉండాలి. ఒక ఐదు నిమిషాలు అలా ఉడికిన తర్వాత ముందుగా మనం ఒక యాభై గ్రాముల చింతపండు పులుసును వేసుకొని బాగా పులుసు కలుపుకొని ఆ పులుసును దానిలో వేసుకోవాలి. ఆ పులుసులోనే ఆ ముక్కలు అనేవి ఉడికిపోతాయండి. ఆ చేపలకు పులుపు తగిలితేనే కూర అనేది మంచిగా రుచిగా వస్తుంది, మంచి టేస్ట్ వస్తుందండి. అందుకని కొంచెం చింతపండును వేసుకోవాలి. స్మెల్ అనేది కూడా రాకుండా ఉంటుంది. అలా కలుపుకున్న తర్వాత బాగా మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు, ఒక పది నిమిషాలు ఆ ముక్కలను బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక మూత పెట్టుకొని పది నిమిషాలు ఉడికించుకోవాలి.
బాగా ఉడికిన తర్వాత చూద్దాం. చూడండి, ఇలా గ్రేవ్ అనేది ఇలా దగ్గరకు వచ్చేస్తుంది కదా, అలా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. బాగా అడుగంటుకోకుండా అలా తిప్పుకొని ఉండాలి. చేపలను మనం వేడి నీళ్ళల్లో నానబెట్టుకున్నాం కదండి, అది శుభ్రంగా వాష్ చేసుకొని ఆ కూరలో లాస్ట్లో వేసుకోవాలి. సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే దోసకాయ టమోటా ఎండు చేపల పులుసు రెడీ.